జై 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 కూడుకున్నదిగా మాకు కనిపిస్తున్నది ముఖ్యంగా మేము కడిన్ శ్రీయర్ గారికి ఇదివరకే సవాలు చేసినాము వేలేరు మండల అభివృద్ధి విషయమై చర్చకు రండి కడింగ్ శ్రీయర్ గారు మేము సవాల్ విసిరినాము ఆయన రాలేదు దాంతోపాటుగా ఆయన అనుచరులు కూడా రాలేదు నిన్నటి దినాన వారు ప్రెస్ మీట్ పెడుతూ మొట్టమొదటిగా మా సోదరుడు కాంగ్రెస్ పార్టీకి చెందిన ఒక సోదరుడు ఏం మాట్లాడుతున్నాడు అంటే డాక్టర్ రాజయ్య గారు దళిత బంధు విషయంలో ఏదో చేశారా అని చెప్పేసి మాట్లాడుతున్నారు ఇది ప్రజలందరికీ తెలివాల్సిన విషయం కడన్ శ్రీగర్ గారు కోవట్టు ఆపరేషన్ చేసి కొంతమంది కోవట్టులను పెట్టుకొని దళిత బంధు విషయంలో దళితులకు న్యాయం జరగకుండా చేయడంలో కడెం సక్సెస్ అయ్యిండు ఆల్రెడీ నియోజకవర్గంలో ఉన్న దళితులందరికీ లబ్ధిదారులందరికీ దళిత బంధు వచ్చే సమయంలో రాజయ్య దళిత బంధు లబ్ధిదారులతోటి కాంగ్రెస్లోకి వెళ్తున్నాడు అని ఒక గోవెల్స్ ప్రచారం చేసి అన్ని అన్ని జిల్లా కలెక్టర్లకు ఫోన్ చేయించుకొని దళిత బంధు ఆపించిండు ఈ విధంగా దళితుల దళిత బంధు ఆపించి దళితుల నోట్లో మన్నుగొట్టిన దళిత ద్రోహి కడియం శ్రీహరి మేము ఇవాళ అడుగుతున్నాం కడియం శ్రీహరి గారిని మీకు దళితుల మీద ఏ రోజైనా ప్రేమ ఉన్నట్లయితే మరి దళిత బంధు ఎందుకు ఆపించినావో నువ్వు ఆపించలేదని చెప్పేసి అని నువ్వు అంబేద్కర్ సాక్షిగా ప్రమాణం చేయగలుగుతావా నీ వల్లనే కదా దళితులందరూ దళిత బంధు తీసుకోకుండా అన్యాయం గురైంది నువ్వే కదా దళితులను మోసం చేసింది అదేవిధంగా ఇంకొక విషయం ఏం మాట్లాడుతున్నారంటే ఒక సోదరుడు ఈ వేలేరు మండలం నుంచి వెళ్ళి ఎంతమంది దళితులు నాయకులుగా తయారయ్యారు అని అడిగిండు వాస్తవానికి ప్రశ్న అడగాల్సింది కడియం శ్రీహరి గారిని ఎందుకంటే నలభై ఏళ్ళ రాజకీయ జీవితంలో కడీల్ శ్రేఖర్ గారు ఎంతమంది దళితులను నాయకులుగా తయారు చేసిండు అనే విషయాన్ని మనం కరీం శ్రేఖర్ గారిని అడిగితే బాగుంటుంది ఇవాళ నలభై సంవత్సరాలుగా రాజకీయంలో ఉండి ఒక్కరి ఒక్కరి ఒక్క దళితులను కూడా నాయకులు ఎదగకుండా చేసి దళితులందరినీ అణచివేసి దళితులందరినీ జెండాలు మోసే కూలీలుగా చేసి ఆఖరికి వచ్చేసరికి నువ్వు ఎవరిని లీడర్గా తయారు చేసినావంటే నా బిడ్డ ఉన్నది మహమ్మద్ కావ్య ఆమెను మాత్రమే నేను లీడర్గా తయారు చేసిన నలభై ఏళ్ల రాజకీయ జీవితంలో ఒక్క కవి కావ్యను మాత్రమే నువ్వు చూపిస్తున్నావు ఇంతమంది నియోజకవర్గంలో రెండు లక్షల మంది ఓటర్లు ఉన్నారు లక్ష పైన లక్షపై చిలుకు దళితులు ఉన్నారు ఇంతమందిలో ఒక్కరు కూడా నీకు నాయకులుగా తయారు చేసే నాయకత్వ లక్షణాలు ఉన్నా ఒక్క దళితుడు నీకు కనిపించలేదా మిస్టర్ కడియం శ్రీహారి ఒక్కరు నన్ను నువ్వు ఒక్క ఒక్కరి నన్న నువ్వు నాయకుడిగా తయారు చేసినావా ఇదే ఇదే కాంగ్రెస్ సోదరుని అడుగుతున్నాను ఇదే విషయాన్ని కడీశ్రీ గారిని ఎందుకు అడుగుతలేవని అడుగుతున్నాం వారు ఏమంటున్నారు ఇంకో విషయం కడేషిహారి నీతిమంతుడు అంటున్నాడు ఆయన ఏ ఊరికి నీతిమంతుడు ఏ గ్రామానికి నీతిమంతుడు ఏ పల్లెకి నీతిమంతుడు ఆయన నీతిమంతుడు అన్న అన్నోడు కడేష్ గారికి నిజానికి చెప్తున్నా కడీ శ్రీహారి చాలా మానసిక రోగం ఉన్నట్టున్నది ప్రతిసారి అతను మాత్రమే నేను మాత్రమే నిజాయితీపరుని నీతిమంతుని అని తను చెప్పడమే కాకుండా ఆ రోగాన్ని తన అనుచరులో కూడా అంటించింది కడీన్ శ్రీహారి ఇవాళ కరెన్ అని అడుగుతున్నావు నిజంగా నువ్వు నీతి మంత్రులు అయితే నిజంగా నువ్వు నీతిమంతునివైతే అయితే మేమందరం నీకు ఓట్లేసి గెలిపించినాం కదా మా ఓట్లన్నీ వేస్ట్ అయిపోయినాయి నీకు ఓట్ వేయడం వల్ల మా ఓట్లన్నీ వేస్ట్ అయిపోయినాయి నువ్వు కాంగ్రెస్ పార్టీలో కలిసినావు కదా మా ఓట్లు మా ఓట్లకు న్యాయం జరగాలంటే నువ్వు రాజీనామా చేయాలి కదా మిస్టర్ కరేన్ శ్రీహరి మరి ఇంకా సిగ్గు లేకుండా నువ్వు కాంగ్రెస్ పార్టీ ఎట్లా కొనసాగుతున్నావు అని మేము అడుగుతున్నాం అదేవిధంగా ఇంకొక మాట అంటే కరెన్ శ్రీహరి చాలా తెలివి కల్లోడు కాబట్టి రేవంత్ రెడ్డి అట అతని పార్టీలోకి ఆహ్వానించినట నిజమే కరీంశ్రీ గారి చాలా తెలివి కల్లోడు ఆయన తెలివి కల్లోడు కాబట్టే కేసీఆర్ గారి దగ్గర తన బిడ్డకు టికెట్ తెచ్చుకొని అదే కేసీఆర్ గారి దగ్గర అగ్రతాంబులం పుచ్చుకొని ఇవాళ పార్టీ నుంచి బయటకు వచ్చి కాంగ్రెస్ పార్టీలో చుర్రీండు కాంగ్రెస్ పార్టీలో చొరబాటు చొరబాటు చేసిండు అక్కడ ఆయన తెలుగు కల్లోడు కాబట్టే పాప సింగపురం ఇంద్ర గారు గౌరవనీయులు శ్రీమతి సింగపురం ఇంద్ర మాదిగా గారు ఆమె ఎంపీకి టికెట్ కొరకు ప్రయత్నం చేస్తుంటే ఆమె టిక్కెట్టు లాక్కుండడు విషయంలో కడిష్ తెలివితన ఎంతో బయటపడ్డది అదేవిధంగా దుమ్మడి సాంబయ్య కాంగ్రెస్ పార్టీ జెండాను మోసిండు ఆయన పది పదేళ్ళుగా పది పది నేళ్లుగా కాంగ్రెస్ పార్టీలో ఉంటే ఆయన అవకాశాన్ని కూడా గుంజుకోవడంలో కా కడిషన్సీఆర్ గారు తన తెలివిచేటలు ప్రదర్శించిండు ముఖ్యంగా ఇంకా ఏం మాట్లాడుతున్నారు వాళ్ళు ఈ వేలేరు మండలానికి సంబంధించిన విషయం అభివృద్ధి విషయంలో పల్లారాజు గారు ఏం అభివృద్ధి చేయలేదట ఈ మండలం ఒక్కటే ఏర్పడిందా ఈ రాష్ట్రంలో అనేక మండలాలు ఏర్పడ్డాయంటున్నారు మరి ఈ వేలేరు మండలంతో పాటుగా చాలా మండలాలు ఏర్పడ్డాయి మరి ఏ మండలంలో అయినా ఇలాంటి అభివృద్ధి పనులు జరిగినాయా మీరు చర్చకు వస్తారా మీకు చర్చకు వచ్చే దమ్మున్నదా మిస్టర్ కరేం శ్రీ గారి నీ అనుచరులు పంపించే ధైర్యం ఉన్నదా మిస్టర్ కరీంశ్రీ గారి ఎందుకు రావట్లేదు చర్చకు ఇంకేమంటున్నారు పెద్ద రోడ్డు అరవై ఫీట్ల రోడ్డు నారాయణగిరి ముప్పార మీదకెళ్ళి రావాల్సిన రోడ్డును సోడస్పీ మీదకి వెళ్ళి తీసుకొచ్చి తీసుకొచ్చిండు ఇది కావాలని చేసిండు అంటున్నారు కొంచెమైనా సోయుంటి మాట్లాడుతున్నాం మిస్టర్ కరీం గారి నీ అనుచరులకు ఒకవేళ ఆకాశం మీద ఉమ్మేస్తే పల్ల రెడ్డి గారు ఆకాశంలో అంటాడు ఆయన మీద ఉమ్మేస్తే మీ నీ మీదనే తిరిగి పడతాయని అర్థం కావట్లేదా కరీంసేహరి గారు ఈ సోడసిపల్లి సోడస్పల్లి మీకెళ్ళి వచ్చే రోడ్డు ధర్మసారు షాయిపేట క్రాస్ కా మొదలైతే షాయిపేట కేశవనగర్ బంజరుపెల్లి కాతెంపల్లి జానకూరు ధర్మసారు మండలానికి సంబంధించిన ఐదు గ్రామాలు ఉన్నాయి వేలేరు మండలానికి సంబంధించిన గ్రామాలు ఎన్నయా మూడు గ్రామాలు ఉన్నాయి అది మల్లికొద సోడసిపల్లి వేలేరు ఇక్కడ నుంచి వెళ్ళి కనెక్టివిటీ ఎక్కువ ఉన్నది ఇక్కడ నుంచి వెళ్ళి గ్రామాలు ఎక్కువ ఉన్నాయి ప్రజల సంచారం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ విధంగా రోడ్ రోడ్డు తీసుకురావడం జరిగింది ఒకవేళ ఇది కుట్రపూరితంగా జరిగిందో నువ్వు నిరూపిస్తావా మిస్టర్ కరీంశ్రీ గారి నీ నీ నెత్తిలో ఏమైనా దమ్ముంటుంది నిరూపిస్తావు నువ్వు నిరూపించగలుగుతావా అదేవిధంగా ముప్పారంలో ఉన్నటువంటి పెద్ద రోడ్డు ఏదైతే ఉన్నదో అది ముప్ప చాయపూట క్రాస్ నుంచి వచ్చిన పెద్ద రోడ్డు అది ముప్పారం బస్ స్టాండ్ వరకు దాటింది అది పల్లారాజిరెడ్డి కృషి వల్లనే జరిగింది అదేవిధంగా ఇంకేమంటున్నారు మండల కాంప్లెక్స్ విషయంలో కొంతమంది కాంగ్రెస్ పార్టీ సోదరులు మాట్లాడారు మండలాన్ని తీసుకొచ్చిన పల్లారాజరెడ్డి గారికి ఈ మండలంలో ముప్పై ఐదు కోట్లు పెట్టి రోడ్ వేసుకొచ్చిన కడిషన్ గారికి కాంప్లెక్స్ ఏర్పాటు చేయలేకపోయిందా అనేక దఫాలుగా ఎంఆర్ఓ గారికి చెప్పిండు ఎంఆర్ఓ గారికి ఆదేశాలు జారీ చేసిండు ఈ మండల హెడ్ క్వార్టర్ స్థలాన్ని పరిశీలించండి స్థలాన్ని టేకప్ చేయండి అని చెప్పిండు కానీ ఇక్కడ స్థానిక నాయకత్వం ఇవాళ కడిష్తో కడిష్ గారి వెంట వేరే నాయకులు ఎవరైతే ఉన్నారో వారు ఆ రోజు ధైర్యం చేయలేక వారు ఆ రోజు స్థలాన్ని చూపించలేక మండల కాంప్లెక్స్ ఆగిపోయిందనే విషయం ప్రజలకు అర్థం కావాలి ఇంకేమంటున్నారు ప్రతిసారి ఒక కాంగ్రెస్ పార్టీ నాయకులు నిన్న నిన్న కూడా మాట్లాడేడు ఒకరేం మా ఒకరు మాట్లాడుతూ అంటే మహిళలు మాట్లాడకూడదండి ఇదే కరెన్షియర్ గారు శ్రీమతి ఇంద్రగారి గారిని ఏమన్నాడు ఆమెకు పట్టుమని పది అడుగులు కూడా వేయలేడు ఆమె కూర్చుంటే నిల్చోదు నిల్చుంటే కూర్చోదు అని చెప్పేసి అంటే మహిళలను కించపరిచిండు కరెన్సీ గారి ఇలా ఆయన శిష్యులు ఏం మాట్లాడుతున్నారు మహిళలు మాట్లాడితే కుక్కలెక్క మాట్లాడుతున్నా ఉంటున్నారు రోజు ఈ మాటలు వేయలేని మండల ప్రజలు అందరూ గమనిస్తున్నారు నాలుగలు వస్తా అని చెప్పేసి నిన్న కూడా మాట్లాడిండు ఇదే నా సంస్కృతి మిస్టర్ గడేష్ గారి నీ అనుచరులకు నువ్వు కొత్తగా నువ్వు కొత్తగా దత్త తీసుకున్న కొంతమందికి నువ్వు చెప్పి నేర్పి నువ్వు చెప్పి పంపించేది ఇదేనా ఇవాళ ఎవరు ఎవరు ఏంటిదో ప్రజలు గమనిస్తున్నారు పట్టుమని ఐదు నెలలు దాటలేదు ఇవాళ అధికారం ఎత్తికెక్కి మీరు ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడుతున్నారు ఇవాళ మీ సవాల్ విసురుతున్నాం రెడ్డి గారి గురించి ఒక మాట మాట్లాడారు ఏమని రెడ్డి గారట ఏదో పథకం మీద నీటి ఎత్తిపోతల పథకం మీద ప్రాజెక్టు మీద లంచాలు తీసుకున్నాడట మరి లంచాలు తీసుకోంగా కడియం కడియం చూసిండా చూసిండ కడింగ్ అయ్యే చూసిండా నిరూపించాలి కదా ఆయన ప రెండు వేల పదమూడు నుంచి వెళ్ళి నిన్నటి వరకు కరీం సీహరి బీఆర్ఎస్ పార్టీలో కొనసాగిండు ఎంపీగా ఉన్నాడు ఎమ్మెల్సీగా ఉన్నాడు డిప్యూటీ సీఎంగా చేసిండు మరి ఆ రోజు బీఆర్ఎస్ పార్టీలో బీఆర్ఎస్ పార్టీలో జరిగే అవినీతి కరెంట్ కనిపించలేదా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఈయన బీఆర్ఎస్ పార్టీలో ఉన్న అధికారం కనిపించిందా నీకు అధికార యావదప్ప మరొకటి మరొకటి లేదు అనే విషయం ప్రజలందరూ గమనిస్తున్నారు మేము ఇలా గ్రామాల్లో తిరుగుతున్నాం గ్రామాల్లో తిరుగుతుంటే ఎక్కడికి వెళ్ళినా కానీ అమ్మల అమ్మల అమ్మలందరూ అక్కలందరూ ఏమంటున్నారు కడిల్ శ్రీయారికి మాకు బుద్ధి లేక ఓటేసినాం బిడ్డ ఆయన గుర్తు మీద ఓటేస్తే ఇలా మళ్ళొచ్చి చేయి గుర్తుకు ఓటేయమని చెప్తున్నాడు మేము ఎప్పుడు కూడా మా పద్ధతి మార్చుకోలేదు మేము ఖచ్చితంగా గుర్తుకే ఓటేసి మేము గుర్తు అభ్యర్థిని గెలిపిస్తామని ఇలా ప్రజలందరూ ముక్త ముక్తకంఠంతో అంటున్నారు ఇవాళ మేము అడుగుతున్నాం కడిల్ శియర్ గారిని మా ఎమ్మెల్యే కనిపించక మాకు ఆయన ఎల్లైతాను మా ఎమ్మెల్యే ఎక్కడ వేయండు మా ఎమ్మెల్యే ఎప్పుడైనా కనిపించిందా ఇవాళ డాక్టర్ రాజే గారు ఆయన ఎమ్మెల్యేగా ఉన్న రోజులు కాలుకు బల్పం కట్టుకొని నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి ఐదు ఆరు సార్లు తిరిగిండు కానీ ఇంతవరకు ఐదు నెలలు కావస్తుంది మరి కడింగ్ అనే మా ఎమ్మెల్యే కారు గుర్తు మీద గెలిచి బీఆర్ కాంగ్రెస్ పార్టీలోకి పోయిన కాంగ్రెస్ పార్టీకి అమ్ముడు పోయిన కడియం శ్రీహారి నువ్వు మా ఎమ్మెల్యే కదా ఈ ఐదు నెలలు అవుతుంది మా గ్రామానికి రాకుండా మా మా మండలానికి రాకుండా మా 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 గ్రామాలను మా మండలాన్ని ఎందుకు సందర్శించడం లేదు మా గ్రామంలో ఉన్న సమస్యలపై నువ్వు ఎందుకు వాకప్ చేయడం లేదు మిస్టర్ కరెన్సీ శ్రీహారి ఒక్కసారైనా వచ్చినావా నువ్వు కనిపించడం లేదు మేము రేపో మాపోయి మా ఎమ్మెల్యే కనిపిస్తే కనిపించడం లేదని చెప్పేసి అని మేము పత్రిక ప్రకటన ఇవ్వాలని మేము అందరం నిర్ణయం తీసుకున్నాం అదేవిధంగా మరొకసారి నేను చెప్తున్నాను ఇవాళ కడెన్సీ గారి తెలివి కల్లోడని ఆయన నీతి మంత్రుడని ఇవాళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వత్తాసు పాల్గినంత మాత్రాన మీకు మీరు సర్టిఫికేట్ ఇచ్చినంత మాత్రాన ఇవాళ కడెన్సీ గారి తెలివి కలతనం ఆయన నీతి నిజాయితీ ఏందనేది కేసీఆర్ గారి దగ్గర అగ్ర తాంబూలం తీసుకొని బయటపడ్డ రోజే ఈ రాష్ట్ర ప్రజలకు అర్థమైంది ఇంకొక సోదరుడు మాట్లాడుతున్నాడు కరెన్షియర్కి ఎలాంటి బిజినెస్ లేవు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు అలాంటి ఎలాంటి వ్యాపారాలు లేవాట ఆయనకు రియల్ ఎస్టేట్ లేదట ఓకే వాస్తవమే మరి కరెన్సీ హేర్ ఎక్సైజ్ కాలంలో కట్టినటువంటి పది కోట్ల బిల్డింగు దేవునూరులో ఉన్నటువంటి యాభై ఆరు ఎకరాల భూమి ఇది ఏ విధంగా సంపాదించు ఆ సీక్రెట్ మాకు చెప్పాలి కదా మేము కూడా దత్త పెట్టలే కదా మేము ఎదగాల కదా అనేలాగా ఆ రా ఆ బిజినెస్ సీక్రెట్ చూసుకుంటే చెప్తే మేము అందరం ఎదుగుతాం కదా అనేలాగా మరి ఆయన ఎందుకు చెప్పలేకపోతున్నాడు కరెన్షియర్ యొక్క అవినీతి కడియం గారి ఏ విధంగా ఇల్లు కట్టిండు ఏ విధంగా భూములు కొన్నారు అవి ఆ భాగోత్త త్వరలో బయటపడతాయి మీరు అంటున్నారు పల్ల రెడ్డి గారి మీద అవాకులు చేవాకులు పెడితే మిస్టర్ కడియం శ్రీహరి బిడ్డా నీకే చెప్తున్నాం నీ నెత్తిలో దమ్ముంటే నీ నెత్తిలో దమ్ముంటే మిస్టర్ కడియం శ్రీహరి ఈరోజు రెడ్డి గారు ఈ వేలేరు మండలాన్ని చాలా అభివృద్ధి చేసిండు నీ నెత్తిలో దమ్ముంటే ఈ అభివృద్ధిని కొనసాగించు ఈ అభివృద్ధిని కొనసాగించు మీరు అన్నారు కదా అసలు చాలా గమ్మత్తైన విషయం ఏంటంటే నిన్న వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి మా నీళ్ళు ఇవ్వి మా లైట్ ఏది మాకు ఇదేది అది ఏదని అడుగుతున్నారు చాలా విచిత్రం వాళ్ళు అధికార పార్టీలో ఉండి వాళ్ళ నీళ్ళైనా ఎవరిని అడగాల వాళ్ళు అధికార పార్టీ వాళ్ళ ముఖ్యమంత్రిని అడగాలి కదా మాకు సెంటర్ లైట్ ఎటువైంది అని చెప్పేసి ఎవరిని అడగాలి ప్రతిపక్షాన్ని అడుగుతున్నారండి అంటే ప్రతిపక్షమే పని చేస్తుంది ప్రతిపక్షం ప్రశ్నిస్తేనే మాకు పనులు అయితే అనే నమ్మకం వాళ్ళకు ఉన్నది వాళ్ళు అధికార పార్టీ వాళ్ళ నాయకులను అడగాల్సింది వాళ్ళ మంత్రులను అడగాల్సింది మా నీళ్ళు మా నీళ్ళు ఎక్కడ పోయినాయి మా లైట్లు ఎక్కడ పోయినాయి అని చెప్పేసి మమ్మల్ని అడుగుతున్నారు ఇది ఎంత సిగ్గుచేటండి మీరు అధికార పార్టీలో ఉండి అధికార పార్టీలో ఉండి మీ నాయకత్వాన్ని అడగాల్సిన ప్రశ్నలు మమ్మల్ని అడుగుతున్నారు ఇవాళ మేము అడుగుతున్నాం పల్లారాయ్ రెడ్డి గారు నూట నాలుగు కోట్ల ఎత్తిపోత ఎత్తిపోతల పథకాన్ని మంది చాలామంది చాలామంది విషయాలు చాలా రకాలుగా చెప్తున్నారు నూట నాలుగు కోట్ల ఎత్తిపోతల పథకాన్ని తీసుకొచ్చినప్పుడు ఆ పనులను వేగవంతం చేయాల్సిన సో ఈ కరెన్సీ గారికి లేదా ఇక్కడ పల్లారాయశ్వరెడ్డి గారు ముప్పై ఐదు కోట్ల పెట్టి రోడ్డు పోసినప్పుడు ఆ రోడ్డుకు లైట్ ఏపీ కాంట్రాక్టర్తో మాట్లాడి సెంట్రలైట్ త్వరగా ఏపీయాలని సో ఈ కరెన్సీ గారికి లేదా మరి ఇక్కడ ఈ మండలంలో నాయకులు నాయకులు దమ్మాక ఎక్కడ పెడుతున్నారు ఎవరిని అడగాలే మీ ఎమ్మెల్యేని అడగాల కదా మీ ఎమ్మెల్యేని అడగాలి కదా మీరు మీ ఎమ్మెల్యేని అడగకుండా మమ్మల్ని అడుగుతున్నారండి కడే శ్రీహరి ఈ వేలేరు మండలానికి పునాది వేసిండు వేలేరు మండలానికి పునాది వేయడమే కాకుండా రహదారులను నిర్మించిండు ఈ వేల చిన్న మండలం అయినా వేలేరు మండలాన్ని అద్దంగా తీసుకెళ్దాలని ప్రయత్నం చేసిండు దురదృష్టవశాత్తు ప్రభుత్వం మారింది ఇప్పుడు నువ్వు ఉన్నావు కదా నువ్వు అమ్ముడు పోనావు కదా కడే శ్రీహరి నువ్వు అమ్ముడు పోనావు కదా నువ్వు అమ్ముడు పోయినప్పుడు అధికారంలో అధికార పార్టీ ఎమ్మెల్యే దగ్గర నువ్వు పోయినావు కదా పోయినప్పుడు ఆ పని ఏందో తొందరగా చేపి కరెన్సీ గారి గారు మిమ్మల్ని అడుగుతున్నాము ఆ లైట్లు తొందరగా కాంట్రాక్ట్ తోని మాట్లాడి నూట నాలుగు కోట్ల ఎత్తిపోతల పథకాన్ని కొండాపురం కన్న కన్నారము పీచర వేలేరు శాలపెల్లి ఈ ఎత్తైన ప్రాంతాలకు నీరు త్వరగా రావడానికి పళ్లరాశారు కృషి చేస్తే ఆ కృషిని కొనసాగించమని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా ఇంకొక నాయకుడు అంటున్నాడు కరీంశ్రీ గారి చాలా నిజాయితీ పరుడు తెలుగు కల్లుడు కాబట్టి రేవంత్ రెడ్డి గారు స్వయంగా ఆయన ఇంట్లోకి వచ్చి పార్టీలకు ఆహ్వానించుండా అంటున్నాడు నిజానికి ఆయన తెలుగు కల్లుడు అయితే ఆయన నీతిమంతుడు అయితే సిగ్గుండాలా రేవంత్ రెడ్డి విలువంగా నేను పోతాడు పార్టీలోకి ఇంతమంది ఓట్లేసి నేను గెలిపిస్తే విలువంగానే పోతావా నీకు రేవంత్ రెడ్డి ఓటేసినా రేవంత్ రెడ్డి అయ్యా ఓట్లేసిడా ఈ నియోజకవర్గ ప్రజలు కదా నీ ఓట్లేసింది నువ్వు ఎట్లా పోతావు మిస్టర్ కరీష్ గారి నువ్వు ఎందుకు పోయినావు నువ్వు పోయినా నువ్వు పోయిన కారణాలు ఏమైనా చెప్పినావా ఒక్కడన్నా చెప్పినావా కరీంశ్రీ గారు గారు చెప్పలేదు కాబట్టి ఈ ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో దళితుల నొక్కలనైనా నాయకులు తయారు చేసిన ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో ఈ అభివృద్ధి విషయంలో మీరు నిన్న సంధించిన ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో అవన్నీ గారికి మీరు సంధించండి ఈ నియోజక ఈ వేలేరు మండలాన్ని లేదా నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లే విధంగా ఈ అభివృద్ధిని కొనసాగించమని గారికి చెప్పండి అదేవిధంగా చివరిగా నేను ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నాను చాలా సందర్భాలలో ఈ వేలేరు మండలానికి సంబంధించిన వాళ్ళు ప్రతిసారి కరెన్సీఆర్ మెప్పు కొరకు నిజానికి కరెంట్ షేర్ అనుచరులు ఎవరు మాట్లాడతలేరు సింగపురం గారి సంబంధించిన అనుచరులు పదేళ్ళు మీరు జెండా మోసీలు కదా మేమందరం డిమాండ్ చేస్తున్నాం ఇవాళ మా ఓట్లు మేము ఓట్లు వేస్తే మమ్మల్ని మోసం చేసి నువ్వు వేరే పార్టీలోకి వెళ్ళినావు కదా అని నువ్వు రాజీనామా చేయమని మేము డిమాండ్ చేస్తున్నాం సరే మా డిమాండ్ పట్టించుకుంటలేదు మీ అధికార పార్టీలోకి వచ్చింది కదా కరెన్షియారి పాప సింగపురం ఇందిరాకు దక్కాల్సిన ఎంపీ టికెట్ తీసుకున్నాడు కదా తీసుకున్నప్పుడు మీరు అక్కడ మీ బిడ్డకి ఎంపీ టికెట్ ఇప్పించుకున్నారు నియోజకవర్గంలో మీరు ఎమ్మెల్యే టికెట్ రాజీనామా చేస్తే మా సింగపూర్ ఇంద్ర ఇక్కడ ఎమ్మెల్యే అవుతుంది ఎమ్మెల్యే టికెట్ ఆమె కొరకు ఆమెకి ఇద్దాం టికెట్ నువ్వు రాజీనామా అయ్యి కరీం శేయర్ అని మీరు ఎందుకు ఉద్యమం చేస్తలేరు మీరు ఎందుకు డిమాండ్ చేస్తలేరు మీరు సింగపూర్ ఇంద్ర గారి గురించి కరీం శైర్ రాజీనామా చేపియాలి కదా మీరు ఎందుకు చేపిస్తలేరు పాప సింగపూర్ ఇంద్ర పదేళ్ళు పార్టీని మోసింది కదా సింగపూర్ ఇంద్ర మాదిగ గారి గురించి కడియం మహమ్మద్ కావ్య అనే ఆమె కరీష్ షేర్ బిడ్డ గురించి సింగపూర్ ఇంద్రకు అన్యాయం జరిగింది కదా మరి నీ వల్ల అన్యాయం జరిగినప్పుడు కరీం శేయర్ గారు ఎమ్మెల్యే టికెట్ ఒక్కటి మీరు రోజులు పెడితే మా సింగపూర్ ఇందిరా రేపు నియోజకవర్గంలో జరిగే ఎన్నికలలో తన సత్తా చాటుకుంటుంది మేము అందరం సపోర్ట్ చేస్తాము అని చెప్పేసి మీరు ఎందుకు డిమాండ్ చేయట్లేదు ఈ విషయాన్ని మీరు కరీం శ్రీఆర్ గారిని అడగండి మీరు మమ్మల్ని అడగ మమ్మల్ని అడగాల్సిన అవసరం మీకు లేదు ఎందుకనంటే మేము అధికార పక్షంలో లేవు మీరు అధికార పక్షంలో ఉన్న నీళ్లు కావాలన్నా మీ అధికార పార్టీ దగ్గరికి వెళ్ళండి అంతేగాని పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ నాలుకలు పోస్తాము కుక్కలెక్క మాట్లాడుతున్నారు ఇట్లాంటి డైలాగులు ఇట్లాంటి ఇట్లాంటి మాటలు మాట్లాడటంలో ఏమంటారో కరెంట్ శేర్ గారు మీరే మీ హిస్టరీకి బోధించాలి రోజు మీరు చెప్తారు కదా పాఠాలు చెప్పినట్టు రోజు మీ ఇంటికి పిలిపించుకొని ఈ మండలంలో నాయకులందరిని కూసేపెట్టి క్లాసులు చెప్పండి ప్రజలలో ఏ విధంగా మాట్లాడాలి నాలుగలుగు వస్తే ఓట్లు పడతాయండి అంటే మీరు బెదిరిస్తున్నారా అధికార అధికారంలోకి వచ్చి నాలుగు రోజులు కాలేదు కదా మీరు వచ్చి ఇప్పుడే వస్తామని కోస్తామని ఓట్లు ఓట్లాడుతున్నారా మీరు అడగండి ఇప్పటికి కూడా మేము చాలా స్పష్టంగా చాలా క్లియర్గా చెప్తున్నాం మా నాయకుడు పల్లారాశిరెడ్డి గురించి పల్లారాశిరెడ్డి గురించి కరేష్ గారు మీరు ఇంకోసారి ఏమైనా మాట్లాడిపిస్తే మేము నీకు ఏ విధంగా బుద్ధి చెప్పాలో ఆ విధంగా బుద్ధి చెప్తాం కరెన్ షేర్ కబర్దార్ ఖచ్చితంగా నీకు రాబోయే రోజులలో ఖచ్చితంగా నీకు గుణపాఠం చెప్తాం మొన్న ఎస్ఎస్ ఫంక్షన్లో సవాల్ చేసినాం అంత ముందు ఇక్కడ సవాలు వేసినాం మళ్ళీ ఈరోజు సవాలు చేస్తున్నాం ఖచ్చితంగా నీ రాజకీయ జీవితానికి మేము సమాధి కడతాం నువ్వు ఎన్ని గుడిసెలలో చూస్తావో ఒక పార్టీలోకి ఒక పార్టీలో గెలిచి ఇంకొక పార్టీలో వేను నువ్వు ఏ ఎన్ని ఇండ్లు మారుతావో మేము నువ్వు స ప్రజలకు సమాధానం చెప్పాలి ఇంకొక విషయం చివరిగా నేను కాంగ్రెస్ పార్టీ వాళ్ళని డిమాండ్ చేస్తున్నా దయచేసి మీరు కడెన్స్ చేయడం కారును ఒకసారి చెక్ చేయండి ఆయన కబోర్డ్లో బీజేపీ కండువా ఉంటుంది మీరు జాగ్రత్తగా చూడండి రేపు ఇవాళ మీరు కరెన్సీ కడెన్ కాగానే మీరు గెలిపిద్దామని ఆరాట పడుతున్నారు ఒకవేళ దురదృష్ట వ్యవస్థను గెలిచింది అనుకో ఆయన అక్కడ ఉండడు వెంటనే తన కబోర్డ్లో ఉన్న బీజేపీ కండుగా కప్పుకొని మళ్ళీ బీజేపీ పార్టీలో కూడా రెడీ ఉన్నారు మీరు ఒక్కసారి ఆయన కారు వచ్చినప్పుడు ఆ కారు కూడా మీరు ఒకసారి చెక్ చేయండి చెక్ చేసి ఆయన నమ్మకం ఆయనతో నడవండి చివరిగా నేను చెప్పదలుచుకున్న ఈ వేలేరు మండల అభివృద్ధి ప్రదాత కేవలం డాక్టర్ రెడ్డి గారు ఆయన వల్ల ఆయన కృషి వలనే మండలం ఏర్పడ్డది ఆయన వల్లనే అభివృద్ధి జరుగుతుంది ఈ మండలంలో అనేక రకాలుగా పనులు చేసిండు సీస్రోలు వేపిచ్చిండు అదేవిధంగా జెడ్పీ గారు నిధుల్లో కూడా తనను తనను కూడా చాలా కించపరిచేట్గా మాట్లాడారు ఇవాళ జెడ్పీసీ గారు తనకు వచ్చే పరిమిత నిధులు ఆ నిధులకు వెళ్ళి వేలేరు మండలంలో అన్ని ఎంపీటీసీలకు వాళ్ళు వర్క్లు చేసుకోవడానికి అవకాశం కల్పించింది ఈ విషయాన్ని కూడా మీరు గమనించి కరణ్ సేయర్ గారు మీ అనుచరులకు జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకోమని నువ్వు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలని నీ అనుచరులు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని డిమాండ్ చేస్తూ అదేవిధంగా మేమందరం ఎక్కడికి వెళ్ళినా కానీ మా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ మారేపల్లి సుధీర్ కుమార్ గారిని మేము భార్య ఎత్తున గెలిపించుకుంటామని ప్రజలే మాకు హామీ ఇస్తున్నారు కాబట్టి ఈ పత్రికా సమావేశం ద్వారా మేము కూడా వేలేరు మండల ప్రజానికానికి చేతులు జోడిస్తున్నాం మా బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి డాక్టర్ మారేపల్లి సుధీర్ కుమార్ గారికి మీ అమూల్యమైన ఓటు వేసి గెలుపించేవాల్సిందో కోరుకుంటూ ముగిస్తున్నాను జై తెలంగాణ ఇప్పుడు మీరు 40 భూమి ఉన్నారని అన్నారు అన్నయ్య గారు ఒకటి రెండోది ఇప్పుడు పేరు చెప్పలేరు మీరు పెస్మేట్ల ఒకటి 45 అనేది మేము అంటాను వాస్తవమే సాధారణ తోడలు బయటకొచ్చేమే కూడా ఆధార్ల ఫీల్డ్ మీకే తీసుకెళ్లి చూపిస్తాం మేము ఆ దిస్తున్నారా అక్కడ ఎవరు जीता ఉన్నారు చుట్టుపక్కల ఎవరు నేను కచ్చితంగా మేము దానికి ఫీల్డ్ మి తీసుకెళ్తాం కదా ఆయన ఏ విధంగా సంపాయించుండో సార్ లంచ్ మీరు కూడా నిరూపించండి సార్ లంచాలు ఇస్తున్నాను మీరు నిరూపించాలి మేము మీరు నిరూపించే నేర్పించకుండా ఒకవేళ మీరు అడిగితే చలో వెళ్ళాం దేవునూర్గా వెళ్ళాం దేవునూర్లో ఆయన ఆయన ఆస్తులు అని లంచాలనిపోతారు ప్రెస్ మీట్లో మేము ఒకటి కడిషన్ శ్రీ గారి గారు ఇదంతా చేయిస్తున్నారు ఇవాళ కాంగ్రెస్ పార్టీలో ఉన్న సోదరులు వాళ్ళు మా వాళ్ళే వరకు మాతో తిరిగిన వాళ్ళే వాళ్ళు మాకు వారితో చాలా సత్సంబంధాలు ఉన్నాయి మాకు వాళ్ళతో పంచేది ఏంటండి ఇవాళ కడీన్ శ్రీ గారు ఆడిపిస్తున్న నాటకం కదా ఈ గన్పూర్ నియోజకవర్గంలో గ్రూప్ రాజకీయాల పితామహుడే కూడా కడీ ఇవాళ పచ్చగా ఉండే పల్లెటూళ్ళలో ప్రజలందరూ అన్న తమ్ములు అనేది కలిసి ఉండాల్సిన ఈ గ్రామాలలో గ్రూపులను పెంచి పోషించి వాటికి నాయకత్వం వహించే శిఖండి మా షికండే కరెన్షిషి గారి కాబట్టి మేము ఆయన మాత్రమే అంటాం ఆయన అనుచరులతో మాకేం సంబంధం అండి వాళ్ళు మా మండల వాళ్ళు మేము తెల్లారితో కలిసిమెలిసి ఉండోళ్ళు వాళ్ళు ఒకవేళ వాళ్ళకు కూడా సోయి ఉండాలి ఇవాళ కరెన్సి గారు మాట్లాడతారు మీ ఎట్లా మాట్లాడతారు కూడా కొంచెం సోయి ఉండాలి